అసెంబ్లీలో తనను బీఆర్ఎస్ నేతలు కావాలని టార్గెట్ చేశారని danam nagender అన్నారు. హైదరాబాద్ అభివృద్ధిపై తనకు మాట్లాడేందుకు అవకాశం వచ్చినప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అడ్డు తగిలారని చెప్పారు. బయటకు చెప్పలేని పదాలతో దూషించారని అన్నారు. బీఆర్ఎస్ సభ్యుల మాటలు మైక్లో రికార్డు కాలేదని, వారి వ్యాఖ్యలకు సమాధానంగానే తాను మాట్లాడానని దానం చెప్పారు. హైదరాబాద్ ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
రాధిక, రాధిక, సాయి కృష్ణ.
అందరు ప్రజలు వచ్చి చెప్పుకోలేరు కాబట్టి నేను మైక్ పట్టుకోగానే అక్కడి నుంచి ఉచ్చరించినటువంటి మాటల్ని వాళ్ళు మాట్లాడుతూ వాడు వీడు అని అక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడింది మాత్రము మైక్లో వచ్చింది, వారు అక్కడి నుంచి మాట్లాడేది రికార్డులోకి ఎక్కలేదు. అదే మా దురదృష్టం. వాళ్ళు మాట్లాడింది ముఖ్యమంత్రి గారి గురించి ఏ రకమైనటువంటి సంబోధించారు ఏకవచనంతో కానీ ముఖ్యమంత్రి గారు మేము ఎప్పుడు కూడా ఎవరిని కూడా అలాగా కించపరిచేటువంటి నైజం కలిగినటువంటి వాళ్ళం కాదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే తీరుని దృష్టిలో ఉంచుకొని తెలంగాణలో ఊతపదం కాబట్టి ఆ ఊతపదంగా నేను అనేసాను తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరిని అనాలని కాదు. వాళ్ళు కూడా మాకాడ చిన్నవాళ్ళు ఎదగాలని కోరుకుంటాం, ఇంకా పైకి రావాలని కోరుకుంటాం. కానీ ఇలాగా శాసనసభ మొదలైనప్పటి రోజు నుండి కేవలం నిందించాలి, ప్రభుత్వం యొక్క మరి తప్పులు, ప్రభుత్వంకి తప్పులు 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 చేశారని చెప్పడానికి ప్రయత్నం చేశారు. వీళ్ళకి అభివృద్ధి మీద దృష్టి లేదు, కేవలం అధికారం పోయింది అనేటువంటి ఒక ఆవేదన తప్ప అధికారం ఉంటుంది పోతుంది, కానీ అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగేటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియని మీరు ఆపేటువంటి కుట్ర చేశారు కాబట్టి మేము అలా మాట్లాడాల్సి వచ్చింది. హైదరాబాద్ ప్రజల సమస్య వచ్చినప్పుడు.